డేల్ కార్నెగీ అనే ప్రముఖ వ్యక్తిత్వ నిపుణుడు రాసిన ప్రఖ్యాత పుస్తకంలోని ముఖ్య విషయాలను ఈ వీడియోలో ముందుగా మనం సంభాషణ చాతుర్యం గలవారిగా మారాలంటే ముందుగా మంచి లిజనర్గా ఉండాలి. ఎదుటివారిని గురించి ఒక చిన్న ప్రోత్సాహకరమైన మాటలను చెప్పడం వలన ఎలాంటి ఫలితాలు ఉంటాయి, ఇతర వ్యక్తుల ఆసక్తులు గమనించి ఎలా వారికి మన మీద ఆసక్తి కలుగుతుంది తదితర విషయాలను గురించి చర్చించుకుందాము. An easy way to become a good conversationalist. మంచి సంభాషణ చాతుర్యం కలిగిన వ్యక్తిగా మారడం ఎలా? నోరు మంచిదైతే ఊరు మంచిది అవుతుందట. మీ ఇంటికి మా ఇల్లు ఎంత దూరంలో ఉంటే మా ఇంటికి మీ ఇల్లు అంతే దూరంలో ఉంటుంది అనే సామెతలు మీకు తెలుసు కదా. మనం ఎదుటి వారితో చూపించే శ్రద్ధను బట్టే వారు మనతో అంతే శ్రద్ధగా ఉంటారు. ముందుగా ఎదుటివారి యొక్క కంప్లైంట్ గురించి శ్రద్ధగా వినగలిగితే వారి యొక్క సమస్య సగం తీరుతుంది. వారు 2 మాటలంటే మనం 4 మాటలంటే ఆ సమస్య ఇంకా తీవ్రం అవుతుంది కదా. ఒకరోజు రచయిత ఒక పోస్ట్ ఆఫీస్కి వెళ్ళినప్పుడు అక్కడి పోస్ట్ మాస్టర్ విసుగుగా స్టాంపులు గట్టిగా వేస్తూ కంప్లైంట్ నేచర్గా మాట్లాడటం గమనించి అతను ఎందుకు అలా విసుగ్గా మారాడని ఆలోచించగా తాను ఒకే విధమైన పని కొన్ని సంవత్సరాల తరబడి చేసి బోర్డమ్ ఫీల్ అయ్యి చిరాకుగా మారాడని అర్థం చేసుకుని అతని యొక్క ఒత్తుగా ఉన్న జుట్టును గమనించి అతనితో మీ జుట్టు ఎంతో ఒత్తుగా రింగులు తిరిగి బాగా ఉందండి అన్నారు. అంటే ఆ పోస్ట్ మాస్టర్ ఇప్పుడేం చూశారు, ఒక 10 ఏళ్ల క్రితం ఇంకా మంచిగా ఉండేది అన్నాడు జుట్టు సవరించుకుంటూ. అతను గ్యారంటీగా ఆ రోజంతా ఉత్సాహంగా పనిచేస్తూ ఇంటికి వెళ్లి తనకి వచ్చిన కాంప్లిమెంట్ గురించి భార్యతో చర్చించే ఉంటాడు. ఈ విధంగా చిన్న చిన్న అభినందనలు, నిజాయితీతో కూడిన ప్రశంసలు ఎదుటి వారితో స్నేహపూర్వకమైన సంభాషణకు దారితీస్తుంది. పైగా మనం మన గురించి స్వడబ్బా కొట్టుకునే కంటే ఎదుటివారి గురించి వారిని చెప్పమని ప్రోత్సహించి మంచిగా శ్రద్ధతో వింటే తప్పనిసరిగా వారు మనకు మంచి మిత్రులవుతారు. అందుకే అంటారు, to become a good speaker you must be a good listener first అని. నిజమే కదా. ఎదుటి వ్యక్తులు సాధించబోయే లక్ష్యాలు, సాధించిన విషయాల గురించి వారిని చిన్న చిన్న ప్రశ్నలతో అడిగి ప్రోత్సహించినచో వారు ఎంతో ఉత్సాహంగా మనతో మాట్లాడతారు. వాదనలో గెలవడం ఎలా? ఎవరైనా ఎదగాలనుకుంటే ఎప్పుడు ఎదుటి వ్యక్తితో వాదనకు దిగవద్దు. ఒకే అభిప్రాయాలు ఉన్నవారితో ఏ గొడవ ఉండదు. అందుకే భిన్న అభిప్రాయాలు ఉన్నవారితో గొడవలు వస్తాయి. కావున ముందుగా మనతో ఏకీభవించే వారికి ధన్యవాదాలు చెప్పాలి. తరువాత మీతో ఏకీభవించని వారితో వాదించే కంటే ఆ వాదన నుండి తప్పుకోవడమే మేలు అని రచయిత గట్టిగా చెబుతారు. ఎదుటి వారిని విమర్శించే హక్కు మనకు ఉన్నదా? మనం వారి అభిప్రాయంతో ఏకీభవించకుండా విమర్శిస్తే వారి ఫీలింగ్స్ హర్ట్ అవుతాయి. కావున ఎదుటివారి అభిప్రాయాలను గౌరవించాలి. లేదంటే ఆ వాదన నుండి వైదొలగాలి. నాకే అన్నీ తెలుసు అన్నట్లు ఉండరాదు. ఎదుటివారు మనల్ని గొప్పవారిగా ఎప్పుడూ అంగీకరించరు. ఒకవేళ మనల్ని తప్పుగా ఏ తప్పు లేకపోయినా అన్నా కూడా నా ఎడల తప్పులు అప్పుడప్పుడు జరుగుతుంటాయి, భవిష్యత్తులో నా తప్పులు జరగకుండా చూసుకుంటాను అని అన్నట్లయితే మన ఎడల వారు ఆకర్షితులవుతారు. ఒకవేళ నిజంగా తప్పు చేసినచో వెంటనే నిజాయితీగా ఆ తప్పును ఒప్పుకోవాలి. కాని కొందరు చిన్న చిన్న విషయాలకే అబద్ధాలు చెబుతుంటారు. దాని ద్వారా వారి వ్యక్తిత్వం దిగజారుతుంది. ఒకప్పటి మీరు చేసిన పనులను బట్టి మిమ్మల్ని చూడరు, ప్రస్తుత పరిస్థితిని బట్టే మిమ్మల్ని చూస్తారు. మనం చెప్పే విషయంపై ఎవరైనా ఏకీభవించగానే వారికి మనం లొంగిపోయినచో వారితో మన అనుబంధం పెరుగుతుంది. మనం పిడికిలి బిగిస్తే వారు కూడా పిడికిలి బిగిస్తారు. వారిని మనం రండి కూర్చుని మాట్లాడుకుందాం అన్నట్లయితే వారు తప్పనిసరిగా మనకు అభిమానులుగా మారతారు. శత్రువులను మిత్రులుగా మార్చుకోవడం అంటే శత్రుత్వంతో సాధ్యం కాదు కదా. ఒక చుక్క విషం కన్నా ఒక చుక్క తేనె మంచిది కదా. విషాన్ని ఎవరు ఇష్టపడతారు? United we fight we win, divide we fight we fall. అందుకే మనం ఎదుటి వారితో కలిసిమెలిసి ఉండి విజయం సాధించవచ్చు. ఒక చైనా సామెత ప్రకారం బలమైన అడుగులతో నడిచేవారికంటే తేలికగా అడుగులు వేస్తూ నడిచేవారు ఎక్కువ దూరం నడుస్తారు. అనగా తన గురించి తాను గర్విస్తూ ముందుకు వెళ్లేవాడికంటే నెమ్మదిగా అందరితో కలిసి తేలికగా ముందుకు సాగితే ప్రయాణంలో అలసట లేకుండా ముందుకు ఎంత దూరమైనా సాగుతాం కదా. అందుకే అంటారు 1 + 1 = 2, 1 - 1 = 0. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పటి వరకు మనం ఎదుటి వారిని మిత్రులుగా చేసుకోవాలన్నా, వారిని ప్రభావితం చేయాలన్నా మనం వారిని పూర్తి పేరుతో పిలవడం నేర్చుకోవాలి. వారు చెప్పేది శ్రద్ధగా వినాలని, వారి ఎడల శ్రద్ధ వహిస్తే వారు మన ఎడల శ్రద్ధ వహిస్తారని, వాదనలో ఎవరిని ఒప్పించ ప్రయత్నించవద్దని, అవసరమైతే మనదే తప్పు అని ఒప్పుకుని వాదన నుండి వైదొలగడం మేలు చేస్తుందనే విషయాలను నేర్చుకున్నాము. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మరి ఈ వీడియోని లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.